ఆయన చెయ్యి నీ తల మీద ఉండబోతా ఉంది. ఆయన కౌగిలో నిన్ను దాచబోతా ఉన్నాడు. గొప్ప ఈవులు నా దేవుడు దయచేయబోతుండగా ఇప్పుడు ఒక్క క్షణం ఎఫెసీ పత్రికలో పౌలన్న మాట వినబడుతుందిగా, క్రీస్తు యేసునందు బలవంతులై ఉండండి, క్రీస్తు యేసునందు మీరు బలవంతులై ఉండండి. అన్నిటికంటే సాతాను తంత్రమును లయము చేయగలిగిన శక్తిమంతులుగా మీరు మార్పు చెందుదురుగాక. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒకప్పుడు ప్రకాశించుండొచ్చు, ఒకప్పుడు బాగా ప్రార్థనాపరుడమై ఉండొచ్చు, ఒకప్పుడు లోకాన్ని వదిలేసిన వాడవై ఉండొచ్చు. రాను రాను మార్పులు వచ్చాయేమో ఆలోచించు. ఈ రోజైనా ప్రభువా, నా శత్రువుల మీద నాకు జయము కలగాలయ్యా, ఒక జయవీరుడుగా నేను ఏలాలయ్యా, ఉన్నత స్థాయిలో నిలవగలగాలయ్యా, నా పట్ల కార్యం చేయవా? నేను ఓడిపోయి సాతానుకు లోబడేవాడుగా కాక సాతాను ఎదిరించి వాడి తంత్రమును లయపరచడానికి నేను శక్తిమంతుడిగా ఉండినట్లు నాకు కృప దయచేయి, కృప దయచేయి, కృప దయచేయి అని ఆశించేవాడు తీర్మానంతో మోకరించు.